రాష్ట్ర ప్రభుత్వం దుబారా ఖర్చుతో ఖజానాను 6 నెళ్లలోనే దివాళా తీయించారని భాజపా ధ్వజమెత్తింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రోజురోజుకి దిగజారుతోందని కేంద్ర గణాంకాలు వెల్లడిస్తున్నాయని మాజీ ఎమ్మెల్యే NVSS ప్రభాకర్ విమర్శించారు. ప్రభుత్వ ఆస్తులు తరిగిపోతుంటే మంత్రుల ఆస్తులు మాత్రం అమాంతం పెరిగిపోతున్నాయని ఆయన ఆరోపించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై బహిరంగ చర్చకు సిద్దమా అంటూ సవాల్ విసిరారు. రీజనల్ రింగ్ రోడ్డుకు భూసేకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం లేదని ఆరోపించారు.
కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత ఈ 6 నెలల కాలంలో కేంద్రం 2 సార్లు ఈ రకంగా డివల్యూషన్ ఆఫ్ ఫండ్స్ రిలీజ్ చేసింది. రాష్ట్ర ఖజానా మాత్రం ఖాళీ అయింది, దివాలా తీసింది. ప్రభుత్వం దుబారా ఖర్చు చాలా ఎక్కువగా పెడతా ఉంది. FRBM యొక్క గరిష్ట పరిమితికి మన ప్రభుత్వం ఏనాడో చేరుకుంది. ఎక్కువ మొత్తంలో ప్రభుత్వ పరంగా బిల్లులు చెల్లించారు అని అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల యొక్క కాంట్రాక్ట్ సంస్థలకే ఎక్కువ మొత్తంలో నిధులు చెల్లించారు. పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది, దయనీయంగా మారుతోందని చెప్పని భారతీయ జనతా పార్టీ పేర్కొంటా ఉంది.